ఈరోజు అదృష్టం ఐశ్వర్యం శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వాళ్ళు నేను ఒక పరిహారం చెప్తాను, అది చేస్తే రాజయోగాన్ని పొందుతారు. అంటే ధనయోగం, ఆరోగ్య యోగం, ఉద్యోగ యోగం, వ్యాపార యోగం. రాజయోగం అంటే అన్నీ, రాజుకేం తక్కువ ఉంటాయి అన్నీ మా భగవంతుడు ప్రసాదిస్తాడు. అన్నీ అంటే మీకు ఏది కావాలో అది. మీకు ఉద్యోగం కావాలో ఉద్యోగం, పెళ్ళిడికి వచ్చారు పెళ్ళి అవుతుంది, మంచి సంబంధం వస్తుంది, వివాహం అవుతుంది. శతభిష నక్షత్రం వాళ్ళు గోధుమలు దానం చేయాలి. 1 కేజీ గోధుమలు దానం చేయాలి. ఎక్కడైనా ఆంజనేయ స్వామి గుళ్ళో అర్చకుడికి దానం చేయాలి. చేసిన తర్వాత ఆంజనేయ స్వామి గుళ్ళో దానం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని నెత్తిన నీళ్లు జల్లుకొని, ఏంటి దానం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని నెత్తిన నీళ్లు జల్లుకొని మళ్ళీ అక్కడే ఆంజనేయ స్వామి గుళ్ళో కూర్చొని అష్టోత్తరాన్ని పారాయణ చేయాలి. ఏంటి ఏ అష్టోత్తరం? రాహుగ్రహ అష్టోత్తరం. తప్పకుండా చదివే ప్రయత్నం చేయండి, లేకపోతే రాహుగ్రహ అష్టోత్తరాన్ని వినండి. నిజంగా శతభిష నక్షత్రం వాళ్ళకి ఏదైనా కష్టముండి ఆ కష్టంతో చాలా బాధపడుతుంటే నేను చెప్పిన ఈ మాటని విని ఈ పరిహారం చేసి చూడండి. ఎంత మీకు నిజంగా భగవంతుడు ఉన్నాడని ప్రూవ్ అవుతుంది. మీ సమస్య విముక్తి అవుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.